ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. రైతుల ఖాతాలో పీఎం కిసాన్ 19వ విడతకు సంబంధించి 4000 రూపాయలు ఆ తేదీ నుండే లిస్టులో ఉన్న పేరున్న వారికి జమ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో అందుకు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. మొదటిసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం అనేది మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి కొనసాగుతున్నటువంటి రైతుల ఆందోళన. ఇక ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పరిమితి అనేది ఏటా 6,000 రూపాయలు ఉంటే 12,000కు పెంచాలని పార్లమెంట్ కమిటీ ప్రభుత్వానికి సూచించింది. పీఎం కిసాన్ ఫండ్ అనేది 12,000కు పెంచాలని ఏదైతే సిఫారసు మంగళవారం 17 డిసెంబర్ 2024న చరణ్ సింగ్ చన్నీ లోక్సభలో వ్యవసాయ రైతుల సంక్షేమ మంత్రిత్వ శాఖకు సంబంధించి 18వ లోక్సభ గ్రాంట్ కోసం మొదటి డిమాండ్ అయితే సమర్పించడం జరిగిందనమాట. సో ఇటీవల కాలంలో పీఎం కిసాన్ అనేది మనకు 3 విడతల్లో రిలీజ్ చేస్తూ ఉన్నారనమాట. విడతకు 2,000 రూపాయలు, ఇలా 3 విడతల్లో 6,000 రూపాయలు అందిస్తున్నారు. ఇప్పుడు 18వ విడత అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఇప్పుడు ప్రస్తుతానికి 19వ విడత కోసం అయితే చూస్తున్నారు. ఇందులో చాలా మందికి ఆ డబ్బులు అనేది పీఎం కిసాన్ సంబంధించి నిధులు అనేది జమ కాలేదనమాట. ఆ బడ్జెట్ అనేది ఆర్థిక సీతారామన్ మంత్రి ఫిబ్రవరి 1, 2025 నాడు ప్రవేశపెట్టబోతున్నారు. అదే తేదీ మనకు కుదిరితే పూర్తి స్థాయిలో కూడా జనవరి 15 తారీఖు అయితే సంక్రాంతి రోజున ఈ అయితే పీఎం కిసాన్ డబ్బులు అనేది నిధులు అనేది రిలీజ్ చేయాలని ప్రభుత్వం భావించింది. లిస్ట్లో పేరంటే ప్రభుత్వం ప్రతిసారి కూడా మీరు ఆ డబ్బులు అనేది రావాలంటే 4,000 ఎలా వస్తుందంటే 18వ విడతకు సంబంధించి 2,000 రూపాయలు, 2,000 రాని వారికి, అదేవిధంగా 19వ విడతకు సంబంధించినటువంటి 2,000, మొత్తం కలుపుకుంటే 4,000. ఒకవేళ 18వ విడత వచ్చిందే 19వ విడత 2,000 వస్తుంది అనమాట. ఇది రాకపోతే రెండు సంబంధించి 4,000 రూపాయలు అకౌంట్లో జమ అవుతాయి. లిస్ట్లో పేరు అంటే మనకు ఈకేవైసీ అనేది తప్పనిసరి చేశారు కాబట్టి మీరు ఈకేవైసీ అయిందా లేదా అని ఒకసారి తెలుసుకోండి. లేదంటే pmkisan.gov.in వెబ్సైట్లోకి వెళ్ళినా కూడా అప్డేట్ ఆప్షన్ అయితే ఉంటుంది, ఈకేవైసీ చేసుకున్నారా లేదా. సో ప్రభుత్వం అనేది ప్రతి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో కూడా లిస్ట్ అనేది తగ్గిపోవడానికి మీరు ఈకేవైసీ చేసుకోలేదని చెప్పేసి ఒక అప్డేట్ అయితే రానే వచ్చిందనమాట. ఈకేవైసీ చేసుకున్నారా లేదా ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అతి త్వరలోనే మనకు డేట్ అనేది మనకు సంక్రాంతి కానుకగా ఈ డబ్బులు అనేది రిలీజ్ చేయబోతున్నారు ఒక అప్డేట్.